హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో soft అండ్ fluffy దోశలను తయారు చేసి చూపించబోతున్నా. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చిన్న చిన్న హోల్స్తో చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. అది కూడా ఇన్స్టెంట్గా. మనం కనీసం పది నిమిషాలు కూడా పిండిని నానబెట్టక్కర్లేదండి. గ్రైండ్ చేసేసుకోవడం, దోశలు వేసేసుకోవడం అంతే. చాలా చాలా ఈజీగా చేసుకునే ఈ దోశ. అలాగే ఇందులోకి నేను రెండు రకాల చట్నీలు కూడా ప్రిపేర్ చేశానండి. ఈ రెండు రకాల చట్నీలు దోశ, ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా మనం చట్నీల్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి కట్ చేసుకున్న మూడు టమోటాలను వేసేసుకుని టమోటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాల పైన ఉన్న స్కిన్ సపరేట్ అయిపోయిందంటే మనకి టమోటా బాగా సాఫ్ట్గా అయిపోయినట్టు. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కొత్తిమీరని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని ఇదంతా చల్లబడ్డాక మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన పప్పుల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక చట్నీని తీసుకుందాం. ఇది పల్లి చట్నీ అండి. వేయించిన వేరుశనగ విత్తనాల్ని ఒక కప్పు, పావు కప్పు పుట్నాల పప్పుని, నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని, చిన్న అల్లం ముక్కని, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని కావాల్సినన్ని వాటర్ని వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటాం. మన దగ్గర వేయించిన వేరుశనగ విత్తనాలు ఉంటే చాలండి, మనం చట్నీని నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, పూరి, రైస్ ఇలా అన్నిట్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఎంత ఈజీగా ఈ చట్నీలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంతే ఈజీగా కూడా మనం ఈ దోశను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక దోశను ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. సుజీ అంటాం కదా, అది వేసేసుకొని అదే కప్పుతో పావు కప్పు అటుకులను వేసేసుకోండి. ఏ కప్పు అయితే మీరు రవ్వను తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు అటుకుల్ని, ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే దోశలు మనకి టేస్టీగా ఉంటాయి. మీరు దోశ వేసుకోవాలని అనుకునే ముందు రోజు పెరుగుని ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచేసారనుకోండి, రూమ్ టెంపరేచర్లో కొద్దిగా పెరుగు అనేది పులిసిపోతుంది. అప్పుడు మనకి దోశలు టేస్టీగా వస్తాయి. అలాగే హాఫ్ కప్పు వాటర్ని వేసేసుకొని ఇదంతా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోండి. ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ అయితే మనకి గ్రైండ్ చేసుకోవడానికి సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపి వాటర్ అవసరమైతే కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇందులోకి వాటర్ ఇంత అంత అని ఏం లేదండి. ఒక కప్పు పెరుగు వేసుకున్నారు కదా, మీకు ఎన్ని అవసరమైతే అన్ని వాటర్ని వేసుకుంటూ రెగ్యులర్గా దోశకి ఎలా అయితే పిండి ఉంటుందో ఆ విధంగా ఉండేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చక్కెరని వేయండి. షుగర్ వేసుకోవడం వల్ల దోశ రంగు చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈనోని కానీ బేకింగ్ పౌడర్ని కానీ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించండి. ఈ దోశకి చుక్క నూనె కూడా అవసరం లేదండి. మనం ఒక చుక్క నూనె వేసుకోకుండా ఈ దోశలను తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దోశను కాస్త మందంగా సెట్ దోశలాగా వేయండి. పైన చిన్న చిన్న హోల్స్ వచ్చాయి కదా, అవంతా బాగా వచ్చిన తర్వాత అప్పుడు మూత ఉంచండి. మూత ఉంచి ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత మరో సైడ్కి టర్న్ చేసేసుకోండి, లేదంటే ఇలాగే తీసేసుకోవచ్చు. మనం మూత పెట్టి ఉడికించాం కాబట్టి దోశ అనేది రెండు వైపులా మనకి మంచిగా ఫ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి ఇక మరొక వైపు మనం టర్న్ చేయక్కర్లేదు. మీరు కావాలంటే దోశను రెండు వైపులా కాల్చి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వైపు మాత్రమే కాలుస్తున్నాను. ఇలాగే మిగిలిన దోశలన్నీ వేసేసుకోవడమే. పెనం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించి సెట్ దోశలాగా కాస్త మందంగా వేసేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచేసామంటే దోశ మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉన్నాయో, చాలా అంటే చాలా రుచిగా చాలా ఫ్లఫీగా ఉంటాయండి. అది కూడా మనం ఇన్స్టెంట్గా జస్ట్ రవ్వను మిక్సీలో వేసేసుకొని దోశలను వేసేసుకోవడమే. పిండిని కూడా మనం కొద్దిసేపు కూడా నాననివ్వలేదు కదండి. గ్రైండ్ చేసుకున్న వెంటనే ఈ దోశలను వేసేసుకోవచ్చు. మీరు ఏదైనా మార్నింగ్ టైంలో అర్జెంటుగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకున్నా, టేస్టీగా తినాలి అనుకున్నా ఈ దోశలు చాలా చాలా రుచిగా ఉంటాయి. మార్నింగ్ టైంలోనే కాదు, నైట్ డిన్నర్లోకి కూడా ఈ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధానంలో ఈ రెండు రకాల చట్నీల్ని అలాగే ఈ soft అండ్ fluffy దోశను కూడా ట్రై చేయండి. ఎంత రుచిగా ఉంటాయంటే కాంబినేషన్ చాలా చాలా బాగా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఏ మాత్రం హడావిడి లేకోకుండా మనం ఈ దోశను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైంలోనే కాదండి, నైట్ డిన్నర్లోకి కూడా వేడి వేడిగా ఇన్స్టెంట్గా దోసుకునే ఈ దోశలు చాలా చాలా బాగా ఉంటాయి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.